మనకి ఎక్కువగా వచ్చేది ఆస్ట్రాలజీలో వివాహ పొంతన. అంటే ఒక వివాహ పొంతన మనం చూసేటప్పుడు మీకు చార్ట్స్ వచ్చినాయి అనుకోండి విడిగా. వివాహ పొంతనలు చూడంగానే మీరేం చేస్తారంటే సాఫ్ట్వేర్లు ఉండే గట్ట మనకి ఇతర డీటెయిల్స్ మ్యాచింగ్ మేకింగ్ సాఫ్ట్వేర్లో మ్యాచ్ మేకింగ్ అనే ఆప్షన్ ఉంది. వాటిలో చెక్ చేస్తారు. మీకు ఆ పాయింట్లు సరిపోయినాయి అంటే మనకేంటంటే 18 పాయింట్లు పైన ఉంటే వివాహాలు చేయొచ్చు అని ఉంటుంది. అదే సాఫ్ట్వేర్లో కుజ దోషం ఉందా లేదా చెప్తుంది. అదే సాఫ్ట్వేర్లో మీకు బకోట దోషం అని చెప్పి, నాడీకోట దోషం అని చెప్పేసి నక్షత్రాల దోషాలు కూడా కనబడతాయి. పాయింట్లు బాగా తక్కువ ఉండే దోషాలు ఉన్నాయి, వివాహ పొంతన కలవట్లేదు అని చెప్పి తెలుగు సాఫ్ట్వేర్లు కూడా చాలా ఉన్నాయి. వాటిని చూస్తుంటారు, వాళ్ళు ఎవరికాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. 19 మంది పాయింట్లు కలిసినాయి కదా, అర్థమైందా? కానీ ఎప్పుడైనా సరే వివాహ పొంతన చూసేటప్పుడు ముందు వాళ్ళ చార్ట్ని ఇండివిజువల్గా మీరు స్టడీ చేయాలి. విడిగా వాళ్ళ చార్ట్స్లో ఏమైనా దోషాలు ఉన్నాయా వాళ్ళ వైవాహిక జీవితం అని చెప్పి ఫస్ట్ చెక్ చేయాలి. ఇద్దరు చార్ట్లలోనూ ఎవరికాళ్ళుగా ఫస్ట్ రూల్ ఏంటంటే మనం వైవాహిక దోషాలు చెక్ చేసుకోవాలి. ఇంకా సెకండ్ రూల్ ఏంటంటే గ్రహస్థితులు ఎలా ఉన్నాయని చెప్పి చెక్ చేయాలి. ఇప్పుడు వైవాహిక దోషాలు ఏమి లేవు, ఇంకా వీళ్ళిద్దరికి మనం అప్పుడు ఏంటంటే నెక్స్ట్లో వీళ్ళిద్దరి జాతకాలకు సంబంధించి పొంతనలు ఎలా ఉన్నాయని మనం చూసుకుంటాం. వివాహ పొంతన అనగానే ఏంటి, ఇక్కడ గ్రహాల మధ్య సయోధ్య ఉందా లేదా అని చెక్ చేయాలి. అంటే గ్రహాల మధ్య సయోధ్య చెక్ చేసేటప్పుడు ఏంటంటే గ్రహ దృష్టిలు అని చెప్పేసి మనం చెక్ చేస్తాం. ఇప్పుడు స్త్రీ జాతకంలోను పురుష జాతకంలోను కామన్గా మనకి కొన్ని ఎలిమెంట్స్ వెళ్తూ ఉంటాయి. చార్ట్స్లో చూద్దాం. ఇప్పుడు మనకి ఇది వధువు చార్టు, ఇది వరుడి చార్టు. ఎప్పుడైనా సరే ఒక పురుష జాతకంలో ఏమేమి కావాలి మనకంటే, పురుష జాతకంలో మనం చెక్ చేయాల్సింది చంద్రుడు, 2 బుధుడు, 3 శుక్రుడు. వధువు జాతకంలో మనం చూడాల్సింది ఏంటి, ఇక్కడ రవి, 2 గురువు, 3 కుజుడు.
ఇక్కడ వధువు జాతకంలో అలా చూసుకోవాలి మనం. ఎప్పుడైనా సరే వధువు జాతకంలో కుజుడు ఏ ఏ కనెక్షన్స్ ఏర్పడ్డాడు, గురుడికి ఏ ఏ కనెక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, రవి పరిస్థితి ఎలా ఇది చూడాలి. అలాగే వరుడి జాతకంలో చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఎలా ఉన్నారు వాళ్ళు, ఇది మనకి మ్యాండేట్. ఇంకా మనకు కావాల్సింది ఏంటంటే ఇద్దరు జాతకాల్లో కామన్గా చూసేది లగ్నం. ఇద్దరు జాతకాల్లో కామన్గా చూసేది ఏదైనా ఉందంటే అది లగ్నాన్ని కామన్గా చూస్తాం, అర్థమైందా? కామన్గా ఇంకోటి చంద్రుడు చూస్తాం. వీటిని ఫస్ట్ అబ్జర్వ్ చేయాలి. అంటే వీళ్ళిద్దరు మ్యారిటల్ లైఫ్లో వీళ్ళ రోల్స్ ఏంటి అనేది. ఎప్పుడైనా సరే మనకి శుభ దృష్టిలోనే ఉంటాయి. లాస్ట్ క్లాసెస్లో చెప్పాము, గ్రహాల క్లాసెస్లో శుభ దృష్టులు అంటే 5వ దృష్టి 9, 3, 11, అశుభం అదే 4, 7, 10. ఇంకా షష్టాష్టకాలు 6, 8. ఈ షష్టాష్టకాలు కూడా మనం క్యాలిక్యులేషన్ చేస్తాం, ఎలా ఉంది పరిస్థితి, వాళ్ళు ఒప్పుకుంటున్నారా లేదా. ఇప్పుడు ఒక వధువు జాతకాన్ని చూస్తున్నాము. వధువు జాతకాన్ని చూస్తున్నప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే మేషం అనగానే అగ్నితత్వం, అర్థం, అగ్ని జలతత్వం, దీనికి ఎప్పుడు పడదు మనకి, అర్థం? అగ్నితత్వం జలతత్వం, ఇవి ఒకరికొకరు శత్రువులు. ఇలాగా మనకేంటంటే క్లాసెస్లో తత్వాలు శత్రుత్వాలు సంబంధించిన క్లాసెస్ అండి యూట్యూబ్లో మన ఛానల్లో చెక్ చేయండి. ఇప్పుడు ఒక వరుడు జాతకంలో ఒక వధువు జాతకంలో మనం అమ్మాయిది మేష లగ్నం అనుకుందాం, ఓకేనా? ఇప్పుడు అమ్మాయిది అగ్నితత్వం వచ్చినప్పుడు అబ్బాయి లగ్నం వచ్చేసరికి ఫోర్త్, ఇక్కడి నుంచి చూసుకుంటే ఫోర్త్ అయింది కదా. ఒక మేష లగ్నానికి కర్కాటక లగ్నాన్ని ఇచ్చి పెళ్లి చేయకూడదు. మేష లగ్నానికి తులా లగ్నం కూడా అంతగా ఒప్పుకోదు. ఇంకొకటి మకర లగ్నం, చూడు, అమ్మాయిదేమో ఈ లగ్నం అయింది. ఈ లగ్నానికి చూడు, అబ్బాయి లగ్నం 4 అవ్వకూడదు, 7 అవ్వకూడదు, 10 అవ్వకూడదు. ఇది చెక్ చేసుకోవాలి. అంటే ఇవి కేంద్రాలు అపోజిషన్ చేస్తుంది. వీళ్ళ శారీరక తత్వాలు ఒక తత్వం ఒక తత్వం ఇద్దరే పడట్లేదు అని చెప్పాలి. వాళ్ళ వ్యక్తిత్వాల్లో కూడా కొంచెం డిఫరెన్సెస్ వస్తుంది అని. ఇది మ్యారేజ్లో మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. రెండోది, ఇప్పుడు ఈ అమ్మాయికి వివాహం ఇచ్చేయాలి. 1 2 3 మిథునం అయితే బాగుంటుంది వరుడిది, అర్థమైందా? సింహం అయినా బాగుంటుంది, ధనుస్సు అయినా బాగుంటుంది, కుంభం అయినా బాగుంటుంది. ఇప్పుడు ఒక మేష లగ్నం వాళ్ళకి ఈ 4 లగ్నాల వరుడు సెట్ అవుతాడు. ఓకేనా? ఇది ఫస్ట్ రూల్, లగ్నాలు సెట్ అవుతున్నాయా లేదా. రెండోది, ఇది సెట్ అయిన తర్వాత అబ్బాయి జాతకంలో అమ్మాయి జాతకంలో చంద్రుడు ఎక్కడ ఉన్నాడు చూడండి. సో మా అమ్మాయిది మిథున చంద్రుడు అనుకుందాం. ఇప్పుడు అబ్బాయి జాతకంలో చంద్రుడు ఇక్కడ కూర్చో, సారీ, అబ్బాయి జాతకంలో చంద్రుడు ఎక్కడ ఉండకూడదు? కేంద్రంలో. ఈ కేంద్రాల్లో అబ్బాయి చంద్రుడు ఉండకూడదు. అమ్మాయి చంద్రుడికి అబ్బాయి చంద్రుడికి కేంద్ర స్థానాలు అంటే 90 degrees opposition చేస్తుంది. ఇద్దరు మనసులో ఒప్పుకోవు. ఇక్కడ మనస్తత్వాలు ఒకళ్ళు మనస్తత్వం ఒకళ్ళది ఎమోషనల్గా అవుతుంటారు, అది ఒప్పుకోదు అని చెప్తున్నాం మనం. ఇది మనం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు ఒప్పుకోవాలంటారు? ఇప్పుడు అమ్మాయి చంద్రుడికి అబ్బాయి చంద్రుడికి తృతీయం పడింది అనుకో, ఇక్కడ అమ్మాయి మిథున చంద్రుడు, అబ్బాయి సింహం కానీ, అర్థమవుతుందా? అలాగే పంచమం తుల కానీ, ఇంకొకటి వచ్చేది కుంభం కానీ మేష కానీ. ఈ చంద్రుడికి కొంచెం చంద్రుడికి చంద్రుడికి మధ్య సయోధ్య ఉంటుంది కాబట్టి ఓకే, ఇది నార్మల్గా చూసేది. కానీ ఇక్కడ మనం ఏమి ఇచ్చాం? అబ్బాయికి 3 గ్రహాలు మెన్షన్ చేసాం, అమ్మాయికి 3 గ్రహాలు మెన్షన్ చేసాం. ఈ 3 గ్రహాలు ఎలా చూడాలి? ఇప్పుడు వధువు జాతకంలో రవి అని ఒక చోట కూర్చున్నాడు, రవి సింహరాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. రవి అనగానే ఒక వధువు జాతకంలో మనం ఏం చెప్తాం? ఆ స్త్రీ యొక్క తండ్రి చిన్నప్పుడు, ఆ స్త్రీ పెరిగిన తర్వాత పెద్ద అయిన తర్వాత వయసు వచ్చిన తర్వాత భర్త, ఆ తర్వాత అతనికి ఆ స్త్రీ ఇంకా పెద్ద అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ప్రథమ సంతానం పురుషుడు అయితే కనుక పురుషుడు. ఈ రవి ఏ తత్వరాశిలో కూర్చున్నాడు వాళ్ళ ఇంట్లో పురుషులు ఆ తత్వం లాగా బిహేవ్ అయ్యి ఉంటారు అని అర్థమైందా? రెండోది, ఈమెకు వచ్చే భర్త ఈ తత్వంలో ఉంటాడు. పురుష జాతకంలో మనం ఏం చేస్తాము? స్త్రీని చూస్తాం. స్త్రీ ఏంటి ఇక్కడ? చంద్రుడు, బుధుడు, శుక్రుడు స్త్రీలు. అంటే వాళ్ళ ఇంట్లో స్త్రీలు చంద్ర బుధ శుక్రుల యొక్క క్వాలిటీస్ని బట్టి ఉంటారు. పురుషుడు స్త్రీ జాతకంలో రవి, గురువు, కుజుడు, ఆ ఇంట్లో పురుషులు ఈ టైప్ ఆఫ్ క్వాలిటీస్ లో ఉంటారని చెప్పేసి మనం క్యాలిక్యులేషన్. ఇప్పుడు స్త్రీ జాతకంలో రవి నుంచి పురుష జాతకంలో చంద్రుడు మిథునంలో పడ్డాడు, అర్థమైనా? ఇక్కడ తృతీయం పడింది కాబట్టి 60 డిగ్రీస్ యాక్సెస్ కాబట్టి పెళ్లి చేయొచ్చు. లేదు ఆ రవికి చంద్రుడు మళ్ళీ పంచమంలో పడ్డాడు, వీళ్ళ రవికి పురుష జాతకంలో చంద్రుడు చేయొచ్చు. నవమంలో పడ్డాడు, పురుష జాతకంలో చంద్రుడు నవమంలో పడ్డాడు, చేయొచ్చు. అలాగే కుంభంలో చంద్రుడు చేయొచ్చు. అర్థమైంది? అర్థం కాదు. ఇప్పుడు ఈ చంద్రుడు చూసాము వాయుతత్వం. ఈ అమ్మాయి జాతకంలో రవి ఎక్కడ కూర్చున్నాడు? ఈ రవి నుంచి చంద్రుడు 3లో పడ్డా, 5లో పడ్డా, 9లో పడ్డా, 11లో పడ్డా చేయొచ్చు అని. ఇప్పుడు ఒక కుంభరాశిని తీసుకుంటే ఈ కుంభరాశిలో చంద్రుడు పడ్డాడు. ఇదేంటంటే మానవత్వం నూతన పోకడలు అని చెప్పండి. అప్డేటెడ్ వర్షన్స్ కుంభరాశిలో చంద్రుడు ఉంటే అబ్బాయి. ఎప్పుడైనా కుంభరాశిలో అమ్మాయి ఉన్నా అబ్బాయి ఉన్నా కూడా వాళ్ళ జాతకంలో గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళని పెళ్ళిళ్ళు చేసినప్పుడు వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతారు, నూతనంగా వెళ్తూ ఉంటారు, నెక్స్ట్ జనరేషన్ మైండ్ సెట్లు వెళ్తుంటారు. కాబట్టి ఈ నూతన పోకడలు అనేవి ఈ భర్తకి అనుకూలంగా ఉండాలి కానీ విరుద్ధంగా ఉండాలి. వీళ్ళ నూతన పోకడలు మనం ఆపలేం, అబ్బాయి నూతన పోకడలు. అప్పుడు అమ్మాయి రవి అక్కడ కూర్చోవాలి చెక్ చేసుకుంటే అబ్బాయి కుంభరాశిలో చంద్రుడు కూర్చున్నాడు అనుకోండి, ఈ అమ్మాయి రవి అనేది మనకి మేషంలో కూర్చుంటే బాగుంటుంది, అర్థమవుతుందా? మిథునంలో కూర్చున్నా రవి బాగుంటాడు అమ్మాయిది. ఇక్కడ ధనుసులో రవి కూర్చున్నా బాగుంటుంది, 3, 5. అలాగే తుల రవి అయినా బాగుంటుంది. అప్పుడేంటి ఈ అమ్మాయి ఇతను పోకడలు ఏంటంటే భార్యకు విరుద్ధంగా చేయడు, ఆమెకి ఇష్ట ప్రకారంగానే వీళ్ళ యొక్క న్యూ జనరేషన్ వాళ్ళ అంగీకారంగానే ఎదుటి వాళ్ళకి విరుద్ధంగా వెళ్ళరు ఏ పనులు చేసినా. ఆ రవి అట్లా లేడు అమ్మాయి జాతకంలో.
అమ్మాయి జాతకంలో రవి కేంద్ర స్థానంలో పడ్డాడు అనుకోండి ఈ అబ్బాయి జాతకం నుంచి, ఇది ప్రాబ్లం వస్తుంది. వీళ్ళకి ఏంటంటే భర్తకి ఎదిరించి భర్తతో విభేదించి వాళ్ళ నిర్ణయాల్ని చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ అమ్మాయి జాతకంలో అబ్బాయి జాతకంలో చంద్రుడు ఉన్నాడు కుంభంలో, అబ్బాయి జాతకంలో వృషభంలో రవి ఉన్నాడు. ఈ అబ్బాయి భార్యకి విరుద్ధంగా వెళ్తాడు. అంటే వీళ్ళకి మనం చెయ్యం. ఈ రవి నుంచి అమ్మాయి రవి నుంచి అబ్బాయి రవి 3లో కానీ 5లో కానీ 9లో కానీ 11లో కానీ ఉంటే వివాహానికి ఓకే చెప్పాలి. అట్లా లేకుండా అబ్బాయి చంద్రుడు అమ్మాయి రవి నుంచి 4లో కూర్చున్నాడు కర్కాటకంలో. ఇప్పుడు అబ్బాయి అమ్మాయిది సింహ మేష లగ్నంలో పుట్టింది, వీడు చంద్రుడు కర్కాటకంలో ఉన్నాడు, తులలో చంద్రుడు ఉన్నాడు, అర్థమవుతుందా? అలాగే మకరంలో చంద్రుడు ఉన్నాడు, అబ్బాయి చంద్రుడు. ఈ వివాహాన్ని మనం ఒప్పుకుంటాం. ఇదేంటంటే మ్యాండేటరీ రూల్. ఇక్కడ చంద్రుడు అనేది అబ్బాయి ఇంట్లో వ్యక్తుల యొక్క మానసిక స్థితి చెప్తుంది. అబ్బాయి ఇంట్లో ఈ స్త్రీలు ఎవరైతే ఉంటారో తల్లి కానీ రేపు పొద్దున భార్య కానీ మానసిక స్థితి. ఇప్పుడు ఈ అమ్మాయి జాతకంలో పురుషుడేమో అగ్నితత్వం కూర్చున్నాడు మేష లగ్నంలో. దీన్ని బ్యాలెన్స్ చేసే విధంగా అమ్మాయి జాతకంలో జలతత్వంలో కానీ వాయుతత్వంలో కానీ ఈ వాయుతత్వంలో కానీ కూర్చున్నాడు చంద్రుడు, పడదు. ఇంకా అబ్బాయి కూడా రేజ్కి వెళ్తా ఉంటాడు. ఈ అమ్మాయి జాతకంలో రవి కూడా అగ్నితత్వంలో కూర్చున్నాడు. దీనికి ఆపోజిట్ గా అనుకూలమైన తత్వంలోకి వెళ్ళాలి. ఇక్కడ కేంద్రం అపోజిషన్ చేస్తాడు అబ్బాయి. ఇప్పుడైతే ఈ అబ్బాయి మనసు అమ్మాయి యొక్క ఆత్మకి అపోజిషన్ చేస్తుంది, ఇబ్బంది కలిగింది. ఇప్పుడు మనం ఇంకోటి కూడా చూసుకుంటాం. ఇప్పుడు ఆ అమ్మాయి జాతకంలో రవి ఎక్కడ కూర్చున్నాడు, అబ్బాయి జాతకంలో చంద్రుడు ఎక్కడ కూర్చున్నా తృతీయంలో పెళ్లి చేయొచ్చు అంటాం. పంచమంలో చంద్రుడు కూర్చున్నా పెళ్లి చేయొచ్చు అంటాం. అర్థమైందా? అలాగే నవమంలో చంద్రుడు కూర్చున్నా పెళ్లి చేయొచ్చు అంటాం. కుంభంలో చంద్రుడు కూర్చున్నా ఈ వివాహానికి అనుకూలం అని చెప్తాం. అంటే అమ్మాయి జాతక చక్రం నుంచి ఈ చంద్రుడు 3, 5, 9, 11లో కూర్చున్నాడు, వివాహానికి ఒక రూల్లో అనుకూలం అనుకుంటాం. కానీ ఇన్ కేసు అమ్మాయి జాతకంలో కూడా చంద్రుడు మిథునంలో కానీ సింహంలో కానీ ధనుస్సులో కానీ కుంభంలో కానీ పడ్డాడు అంటే అబ్బాయి చంద్రుడు అమ్మాయి చంద్రుడికి ఈక్వల్ ఒకే రాశిలో పడ్డారు అనుకుంటున్నాం, ఒకే భాగంలో. ఇది పెళ్లి చేయకూడదు.
ఇప్పుడు అబ్బాయి చంద్రుడు అమ్మాయి రవికి ఓకే అవుతున్నాడు, కానీ అమ్మాయి చంద్రుడు ఉన్న ప్లేస్లోనే ఈ అబ్బాయి చంద్రుడు ఉన్నాడు అనుకో, ఇది పెళ్లి చేయకూడదు. ఎందుకంటే వీళ్ళిద్దరిది ఏంటంటే ఒకే రకమైన మనస్తత్వం. అంటే వాళ్ళిద్దరు ఏంటంటే ఒక అన్నా చెల్లెలాగా ఇద్దరు మగవాళ్ళలాగా వెళ్తూ ఉంటారు, లేదా ఇద్దరు ఆడవాళ్ళలాగా వెళ్తారు. ఇక్కడ ఒకళ్ళ నుంచి ఒకళ్ళ ఆకర్షణ ఉండదు, ఒకే తత్వ శరీరాలు అవుతాయి, ఒకే జనరల్ బాడీకి ఇచ్చి పెళ్లి చేసినట్టు. కాబట్టి ఈ రెండు తత్వాలు కూడా పనికిరాదు. మీరు చెప్పారు కదండి రవి రూలు, రవి తగ్గట్టు ఇలా అబ్బాయి జాతకంలో చంద్రుడు మళ్ళీ 3, 5, 9 చేయొచ్చు కదా అంటే, ఇక్కడ గమనించాలి, అమ్మాయి చంద్రుడు అక్కడ కూర్చోకుండా ఉండాలి. అంటే అబ్బాయి చంద్రుడు అమ్మాయి చంద్రుడు ఎప్పుడైనా ఒకే రాశిలో అంటే వివాహం చేయకూడదు ఫస్ట్, ఓకేనా? సెట్ కాదు. వాళ్ళిద్దరు వెళ్ళినావా ఒక అన్న చెల్లెలు అక్క చెల్లి తమ్ముళ్ళు ఎలా ఉంటారు ఇంట్లో అట్లాగే ఉంటారండి, భార్యాభర్తల ఫీలింగ్ ఉండదు. అదే ఇద్దరు మగవాళ్ళు ఫ్రెండ్స్ భుజం మీద చేసుకుని నడుచుకుంటే ఎలాగ వెళ్తా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇక్కడ ఆపోజిట్ జెండర్ ఫీలింగ్ వాళ్ళకి రాదు, ఎందుకంటే వాళ్ళ చంద్రుడు ఇద్దరు ఒకే రాశిలో కూర్చొని ఉంటారు కదా. ఇప్పుడు మేష రాశి అమ్మాయిని మేష రాశి అబ్బాయికి చేయకూడదు. అంటే ఇక్కడ ఎప్పుడైనా సరే గుడ్ యాక్సెస్ శుభ దృష్టిలో పడాలి, అశుభ దృష్టిలో పడకూడదు, చేయకూడదు అంటాం, అర్థమైందా? కానీ రవి నుంచి చంద్రుడు ఇంపార్టెంట్ భార్యాభర్తల విషయంలో. ఇంకొకటి నెక్స్ట్ రూల్, ఇప్పుడు అమ్మాయి జాతకంలో సెకండ్ రూల్ గురువు ఉండదు, అయ్యే ఉండవు. ఇక్కడ డిగ్రీస్ లెక్కేసుకోవాలి, అక్కడ 30 డిగ్రీస్ ఉందా లేదా. ఇప్పుడు అమ్మాయి జాతకంలో గురువుకి అబ్బాయి జాతకంలో బుధుడు ఎక్కడ ప్లేస్ అయ్యాడు ఇంపార్టెంట్. గురు బుధుల మధ్య పర్ఫెక్ట్ ఉండాలి. ఇప్పుడు అమ్మాయి జాతకంలో మేషరాశిలో గురువు కూర్చున్నాడు, సమ్ ఎగ్జాంపుల్, అర్థమైందా? అబ్బాయి జాతకంలో బుధుడు మిథునంలో కానీ సింహంలో కానీ ధనుస్సులో కానీ కుంభంలో కానీ ఉండాలి. ఇప్పుడు ఈ బుధుల మధ్య ఏంటంటే మనకి 60 డిగ్రీస్ 90 డిగ్రీస్ ఈ కోణ దృష్టి యాక్టివేషన్ జరుగుతుంది. ఎప్పుడైతే కోణ దృష్టి యాక్టివేషన్ జరుగుతుందో వీళ్ళిద్దరి మధ్య ఒకళ్ళ జ్ఞానం వంతులైతే ఒకళ్ళ ఆ జ్ఞానాన్ని వీళ్ళ ఆలోచన తెలివితేటలు గల వాళ్ళు సహకారంగా వెళ్తారు భార్య భర్త మధ్య. ఇప్పుడు అబ్బాయి జాతకంలో గురుడు అంటే అమ్మాయి జాతకంలో వచ్చే భర్త ఎలాంటి జ్ఞానం కలిగిన వాడు, అర్థమైనా? ఇప్పుడు ఈ అబ్బాయి జాతకంలో వచ్చే భార్య ఎలాంటి జ్ఞానం కలిగిన వాడు, ఇలా ఉంటుంది కాంబినేషన్. ఇప్పుడు ఇక్కడ బుధుడు ఉన్నాడు స్త్రీ జాతకంలో, పురుషుడు అది పురుషుడి జాతకంలో బుధుడు ఉన్నాడు. ఇతను ఆలోచన ఏంటంటే కొత్త పోకళ్ళు వెళ్తా ఉంటుంది. ఇక్కడ గురుడికి అమ్మాయి జాతకంలో గురుడికి బుధుడికి సయోధ్య ఉందనుకో, తను ఎంత గొప్ప గొప్ప తెలివితేటలు ఆలోచనలు చేసినా కూడా అవి వీళ్ళిద్దరి మధ్య ఇష్టపూర్వకంగా ఉంటాయి.
అంటే ఒక నెగిటివ్ ఆలోచనలో ఉండవు. వీళ్ళ జ్ఞానాన్ని, వీళ్ళ తెలివి అనేది ముందుకు తీసుకెళ్తుంది. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ వీళ్ళిద్దరు పెళ్లి చేయటం వల్ల వీళ్ళ జీవితంలో ఎదుగుతారు ముందుకు, ఒకళ్ళు ఒకళ్ళు సహకరించుకుంటే ఎదగలుగుతారు అని. అది అమ్మాయి గురుడికి అబ్బాయి బుధుడికి సమంగా ఏర్పడుతుంది. అలా కాకుండా షష్టాష్టకాలు ఏర్పడ్డా అబ్బాయి గురుడికి అబ్బాయి బుధుడికి, ఇది అమ్మాయి జాతకంలో గురుడికి అబ్బాయి జాతకంలో బుధుడికి షష్టాష్టకాలు పడకూడదు ఫస్ట్, ఓకేనా? రెండోది, ఈ అబ్బాయి అమ్మాయి గురుడు ఎక్కడ కూర్చున్నాడో అదే ప్లేస్లో అబ్బాయి బుధుడు కూర్చోవచ్చు, బాగానే ఉంటుంది. మేడం సేమ్ రాశిలో ఇద్దరు వేరు వేరు కాబట్టి కలిసి ఉన్నారు అని. లేదు అబ్బాయి బుధుడు కర్మకాలి మనకి ఈ కేంద్ర స్థానాల్లో పడ్డాడు అనుకో, వీళ్ళిద్దరికీ మనం పెళ్లి చేయకూడదు. ఎందుకంటే అతని నాలెడ్జ్ ఒకలాగా ఉంటుంది, అమ్మాయి తెలివితేటలు ఒకలాగా ఉంటాయి. ఇద్దరికి ఎప్పుడంటే యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఒకరికొకరు సహకరించుకోరు. అర్థమైందా? ఇక్కడ ఏంటంటే వాళ్ళకి డైవర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అండి. మెయిన్ చాలా ఇంపార్టెంట్ అంటే ఈ రవిచంద్రులకి ఈ గురుబుధులకి చాలా ఇంపార్టెంట్. ఇది ఒకటి రూల్. ఇంకొక థర్డ్ రూల్ ఉంటుంది, అమ్మాయి జాతకంలో కుజుడికి అబ్బాయి జాతకంలో శుక్రుడు ఇంపార్టెంట్. ఇప్పుడు అమ్మాయి జాతకంలో ఒక మేషరాశిలో ఎగ్జాంపుల్గా తీసుకున్న కుజుడు ఉంటాడు. అబ్బాయి జాతకంలో కుజుడు శుక్రుడు మేషరాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, సింహరాశిలో ఉన్న, ధనుసులో ఉన్న, కుంభంలో ఉన్న, ఈ నాలుగు చోట్ల కూర్చున్నారు అనుకోండి, వీళ్ళు ఎదురు పడగానే ఒకళ్ళకొకళ్ళు ఆగలేరు. ఫస్ట్ సైట్ ఎట్లా అంటారు చూసా, మొదటి ప్రేమలో పడటం వీళ్ళది అలా ఉంటుంది. ఇది ఫిజికల్ డిజైర్ అంటారు. ఇది ప్రేమ కాదు వాంఛ అని చెప్తాం. ఫస్ట్ కుజు శుక్రుల మధ్య ఉండేది ఎప్పుడైనా సరే శారీరక వాంఛ ఉంటుంది. వీళ్ళిద్దరికి ఏంటంటే మేడ్ ఫర్ ఈచ్ అదర్ కూడా, ఇద్దరికి అలా కలిస్తే అంటే ఈ అమ్మాయి కుజుడికి ఈ అబ్బాయి శుక్రుడు సపోర్ట్ అవ్వాలి. ఈ అబ్బాయి శుక్రుడు ఉన్న ప్లేస్లో అమ్మాయి కుజుడు కూర్చున్నా కూడా వదిలిపెట్టారు ఒకళ్ళకొకళ్ళు. ఎలాగా వదలలేరు అంటే ఫస్ట్ రెండు రూల్స్ అప్లై అవ్వాలి. రవిచంద్రుల మధ్య సయోధ్య ఉండాలి, గురు బుధుల మధ్య సయోధ్య ఉండాలి. ఆ ఇద్దరి మధ్య సయోధ్య చెడిపోయింది జాతకంలో, ఈ రెండు కనెక్ట్ అయినాయి. కనెక్ట్ అవ్వగానే వీళ్ళు పెళ్లి చేసేసుకుంటారు. వీళ్ళ పెళ్లిని ఆపలేం మనం, అర్థమైందా? ఒకవేళ ఆపాలని చూసినా కూడా వాళ్ళు చాలా వైల్డ్గా రియాక్ట్ అవుతారు. ఎందుకంటే ఇది అంతటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏదైనా ఉందంటే ఇద్దరు మనుషుల జాతకంలో కుజ శుక్రులే. అంటే ఈ కుజుడికి ఈ శుక్రుడు అనేది ఎక్కడ పడాలి? కోణ స్థానంలో పడకూడదు.
ఇదేంటంటే ఒక రకమైన అటాచ్మెంట్ విపరీతంగా ఉంటుంది. అది ఆ రవి చంద్రులకి గురు బుధుల మధ్య కూడా బాగుంది. ఇది ఉందనుకో సూపర్. అప్పుడు ఆ రెండు చెడిపోయి ఇది ఉందనుకో కొన్నాళ్ళు కలిసి ఉంటారు, ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, తర్వాత విడిపోతారు. లాంగ్ టర్మ్ నిలబెట్టేది ఎప్పుడైనా రవిచంద్రులు గురు బుధులు. ఒకళ్ళ మనసు ఒకళ్ళ ఆత్మకారకుడైతే ఒకళ్ళ మనకారకుడు, అర్థమైందా? వాళ్ళ కనెక్షన్ ఎలా ఉంటుంది, ఒకళ్ళ బుద్ధి ఒకళ్ళ ఎడ్యుకేషన్ కారకుడు, ఒకటి జ్ఞానకారకుడు అనుకో పితృకారకుడు, ఒకడు పుత్రకారకుడు అవుతాడు. అంటే భాగ్యకారకులు అవుతారు, పూర్వజన్మ కారకులు అవుతారు. ఇట్లాగా వీళ్ళిద్దరు మధ్య సయోధ్య ఏర్పడడం, విరోధం పడింది వాళ్ళిద్దరి మధ్య, ఈ రెండు కలిసినాయి. ఈ పెళ్ళిళ్ళు అయితే ఆపలేము మనం, వాళ్ళు ఎదురు బెదురు పడ్డా కూడా ఆపలేరు. ఇలాంటి పర్సన్స్ సేమ్ కాంబినేషన్ ఇద్దరు మనుషుల మధ్య పడింది అనుకో, మేల్ అండ్ ఫీమేల్ జంట మధ్య వేరే గ్రహాలు ఏం కలవలేదు, జస్ట్ వీళ్ళు ఏంటంటే ఒక ఇల్లీగల్ రిలేషన్లో వెళ్ళే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇల్లీగల్లోకి వెళ్ళాలంటే మళ్ళీ దానికి కూడా కారణం ఉంటుంది. వాళ్ళ పర్సనల్ చార్ట్లో కూడా చంద్రబలం తగ్గిపోవాలి, ఆత్మబలం తగ్గిపోతే వాళ్ళు మానసిక బలహీనలు అవుతున్నప్పుడు ఆ మానసిక బలహీన ఉన్న క్యాండిడేట్కి వీళ్ళ శుక్రుడికి కానీ కుజుడికి కానీ ఆపోజిట్ వాళ్ళ యొక్క అబ్బాయి శుక్రుడికి ఆపోజిట్ కుజుడు కనెక్ట్ అయ్యాడు అమ్మాయి కుజుడు ఆపలేము మనం, అర్థమైందా? అమ్మాయిలో ఉన్న శుక్రుడికి అబ్బాయి కుజుడు కనెక్ట్ అయినా కూడా ఆపలేము. అలా కాకుండా వాళ్ళ జాతకంలోనే కోణస్థితిలో శుక్రుడు కుజుడు కూర్చున్నా కూడా వాళ్ళ కుజుడికి వాళ్ళ శుక్రుడికి వాళ్ళ జాతకంలోనే కోణస్థితిలో కూర్చున్నా కూడా అది బెస్ట్ అలైన్మెంట్. అది లైఫ్ అనేది బాగా ఎంజాయ్ చేస్తారు, ఫిజికల్ డిజైర్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి. అది కేంద్ర స్థితి పడ్డప్పుడు అపోజిషన్ జరుగుతూ ఉంటుంది, నెగిటివ్గా వెళ్తూ ఉంటుంది అది డిజైర్స్. ఇలాగే ఒక స్త్రీ జాతకంలోని పురుష జాతకం కుజ శుక్రుల మధ్య కేంద్ర స్థితి పడింది అనుకో, ఇదేంటంటే ఇల్లీగల్ అఫైర్ వైపు వెళ్ళాలని చూస్తుంది, వాళ్ళ మధ్య ప్రేమ ఉండదు. రెండు గొడవలే విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. అంటే ఒకళ్ళ తత్వాన్ని ఒకళ్ళు ఇష్టపడతలేదని. ఇప్పుడు అబ్బాయి తత్వంలో ఒక శుక్రతనం ఉంటుంది, సాఫ్ట్నెస్, అమ్మాయిలో ఒక వెచ్చదనం ఉంటుంది కుజుడు అని. వీళ్ళ ఫైర్కి, స్త్రీ ఫైర్కి శుక్రుడు యొక్క సాఫ్ట్ అనేది బ్యాలెన్స్ అవ్వాలి. బ్యాలెన్స్ అవ్వదు, అపోజిషన్ అయింది, యుద్ధ వాతావరణం జరిగింది, దాన్ని బట్టి ఉంటుంది ప్రాబ్లం. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పడలేదు, ఇన్ కేసు అబ్బాయి జాతకంలో శుక్రుడు కుంభరాశిలో కూర్చున్నాడు, అమ్మాయి జాతకంలో కుజుడు వృషభ రాశిలో కూర్చున్నాడు అనుకోండి. వీళ్ళిద్దరి మధ్య అపోజిషన్ జరిగింది, కుజ శుక్రుల మధ్య మనం వివాహం చేశాం. కుంభరాశిలో శుక్రుడు అంటే ఎప్పటికప్పుడు నూతనంగా కొత్తగా కావాలంటాడు, సింగిల్ రిలేషన్ కాదు మల్టీ రిలేషన్స్ కావాలంటాడు. అది ఈమెతో పోట్లాడి పెట్టుకుని గొడవ పెట్టుకుని మరి రిలేషన్స్ వెళ్తాడు.
అదే కుజుడు అమ్మాయి జాతకంలో కుజుడు కంట్రోల్ చేస్తున్నాడు అనుకో, అబ్బాయి జాతకంలో శుక్రుడిని, ఇతను బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేరే చోట కొత్త కావాల్సిన అవసరం లేదు. ఈ కొత్తదనం ఏం చేసినా కూడా భార్యతోనే చేస్తుంది. అర్థమైందా? వాళ్ళు ఏంటంటే ఫిజికల్ డిజైర్స్ కొత్త తరహా పోకళ్ళు వెళ్తూ ఉంటాయి కొంతమంది. కొత్త తరహా పోకళ్ళు అనేది ఈ కుజుడు కానీ శుక్రుడు కానీ, అర్థమైందా, కుంభానికి కనెక్ట్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ ఇష్టంతో చేస్తున్నారనుకో కొత్త పోకళ్ళు ఏదైనా అంటే భార్య యొక్క కుజుడు వీళ్ళ శుక్రుడికి కోణస్థితిలో ఉంటాడు, ఇద్దరిష్టం అది కొత్త పోకడ అనేది. అంటే భార్యకి ఇష్టం లేకుండా కొత్త పోకళ్ళు చేస్తానంటే భార్యకి భర్త శుక్రుడికి పడట్లేదు అని. ఇది ఎల్లకాలం ఉండదు, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు. తర్వాత మనిషి ఓర్పు సహనం, కుజుడంటే యాంగ్జైటీ లాంటి కోపం లాంటి, వీళ్ళిద్దరి మధ్య పెద్ద యుద్ధం నడుస్తుంది. ఒకరికొకరు దూరం పెరిగిపోవటం, అర్థమైందా? రెండోది వాళ్ళ వ్యక్తిగత జాతకంలో కూడా కుసుకుల మధ్య కేంద్ర స్థితి పడింది. వీళ్ళు ఇల్లీగల్ వైపు కూడా వెళ్ళి చేస్తారు. వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఒక పర్సన్ యొక్క వ్యక్తిగత జాతకంలో కుజుశుక్రులు కూడా పడలేదు. వాళ్ళ జాతకంలోనే పర్సనల్ గా కేంద్ర స్థితిలో కుజుడు శుక్రుడు స్థితి పొందాడు. అప్పుడు ఈ అబ్బాయికి ఇచ్చే భార్య యొక్క శుక్రుడు కుజుడు దీనికి కోణ స్థితిలో ఇస్తే ఓకే, కోణ స్థితిలో పడలేదు. ఇప్పుడు ఈ వ్యక్తి బయట రిలేషన్స్ వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కుజుడు శుక్రుడు చాలా ఇంపార్టెంట్. అంటే ఈ మూడు గ్రహాలు మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నప్పుడు వాళ్ళ లైఫ్లు ఎలాగ వెళ్తున్నాయి అని చెప్పేసి చూడాలి. అర్థమైందా? ఇది ఒక రూలు. పార్ట్ 1లో చేద్దాము. ఇది చాలా పెద్ద కాన్సెప్ట్ వివాహం అనేది. ఒక 10 క్లాసెస్లో మనం ఏంటంటే ఈ కంప్లీట్ అనాలిసిస్ ఫస్ట్ అయితే దీని మీద ప్రాక్టీస్ చేయండి, కొన్ని చార్ట్లు చూసుకోండి. భార్యాభర్తలు విడిపోవడానికి మెయిన్ రూల్స్ ఏంటంటే రవి అమ్మాయి రవి, అబ్బాయి చంద్రుడు, వాళ్ళిద్దరి మధ్య సయోధ్య కుదరకపోవటం. రెండోది అమ్మాయి గురుడు, అబ్బాయి బుధుడు కేంద్ర స్థానాల్లో పడతాం, అర్థం, షష్టాష్టకాల్లో పడతాం. అలాగే అమ్మాయి కుజుడు, అబ్బాయి శుక్రుడు షష్టాష్టకాల్లో పడ్డ కేంద్ర స్థితిలో పడ్డ పడతాం. వీళ్ళకి కాంబినేషన్ మన దగ్గరికి వస్తే ఒక compatibility ఫస్ట్ సెట్ ఆఫ్ రూల్లో తీసేస్తాం. ఇది కంపాటిబుల్లో చేస్తాం. అసలు ఈ వ్యక్తికి పెళ్లి చేయొచ్చా లేదా, ఈ పెళ్లిలో దోషాలు ఉన్నాయా లేదని చేయాలంటే వ్యక్తిగత జాతకం చేయొచ్చు. రేపు కుజదోషం డిఫరెంట్ టాపిక్స్ ఉంటాయి. చాలా మంది కుజదోషం చేయొచ్చు అంటారు. ఎందుకు చేయకూడదు, కుజదోషం వ్యక్తికి ఇంకో కుజదోషం చేయకూడదు అని కూడా ఉంటుంది. ఒకవేళ కుజదోషం చేయాల్సి వస్తే ఎలాంటి రూల్స్ ఉండాలని కూడా ఉంటుంది. ఇలాగా 2 రూల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఇప్పుడు కుజదోషం ఉందిగా ఆయనకి కుజదోషంగా చేసేద్దాం అనకూడదు. అట్లా ఈ కుజదోషం ఎక్కడ పడింది ఏంటో చూడాలి. ఇదేంటంటే డీప్ అనాలిసిస్ రేపు క్లాస్లో చెప్తాను. ఇవాళకి ఇది క్లోజ్ చేద్దాం, ఇది ప్రాక్టీస్ చేయండి మరి.